వెనకటికో కథ ఉంది. డబ్బు డబ్బు నువ్వేం చేస్తావని అడిగితే భార్యాభర్తల మధ్య చిచ్చు పెడతాను, అన్నదమ్ములను విడగొడతాను, స్నేహితుల మధ్య గొడవ పెడతాను, ఆఖరుకు అన్ని సంబంధాలను కకావికలం చేస్తానని అందట. అదేవిధంగా రాజకీయమా రాజకీయమా నువ్వేం చేస్తావని అడిగితే డబ్బు చేసే పని నేను చేస్తాను అని అందట. రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో ఇలాంటి సీన్ జరగనుండటంతో ఆ నియోజకవర్గం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. మదనపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా పోటీ నెలకొంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ టికెట్ మీద పోటీ చేసిన nawaz basha ఎమ్మెల్యే అయ్యారు. ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి దొమ్మలపాటి రమేష్ ఓడిపోయారు. ఇప్పుడు సిట్టింగ్ mla nawaz bashaను కాదని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆశీస్సులతో వైసీపీ టికెట్ సంపాదించుకున్న నిషార్ అహ్మద్ గత నెల నుంచి ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. అయితే ఎవ్వరూ ఊహించని విధంగా మాజీ ఎమ్మెల్యేలను పక్కన పెట్టిన టీడీపీ అధినేత చంద్రబాబు కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు టీడీపీ టికెట్ ఇచ్చారు. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. వైసీపీలో ఉన్న సిట్టింగ్ mla nawaz basha రాబోయే ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేస్తున్న shajahan basha వీరిద్దరూ స్వయానా అన్నదమ్ములు. వైసీపీ అధిష్టానం ఆదేశాల మేరకు ఈసారి టికెట్ దక్కని నవాజ్ బాషాతో పాటు ఆయన అనుచరులు ప్రస్తుత వైసీపీ అభ్యర్థి నిషార్ అహ్మద్కు అనుకూలంగా సొంత అన్న షాజహాన్ బాషాకు వ్యతిరేకంగా ప్రచారం చేయాల్సి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో సిట్టింగ్ ycp mla nawaz basha వైసీపీకి పనిచేస్తారా, రక్తం పంచుకొని పుట్టిన అన్న షాజహాన్ బాషాకు మద్దతిస్తారా అనేది ఉత్కంఠభరితంగా ఉంది.